ఉగ్ర నరసింహారెడ్డి గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ఈ జగనన్న కాలనీలు ఏవైతే చెప్పబడుతున్నాయో సార్, అక్కడ మాట తప్పను మడం తిప్పనని చెప్పిన మన జగన్మోహన్ రెడ్డి గారు అన్ని మాటలు తప్పనే తప్ప మడం తిప్పడే తప్ప ఏం చేయలేదు అధ్యక్ష. మరి గతంలో గూడు లేని పేదలకు ఇల్లు ఇస్తారని చెప్పేసి ఒక్క సెంటుకే పరిమితం చేశారు అధ్యక్ష. ఆ సెంట్లో కనీసం ఆయన కార్ షెడ్ మూడు సెంట్లు ఉంటుంది అధ్యక్ష. మరి అది కనీసం ఒక సెంటు పేదలకు ఇచ్చి ఎట్ట కట్టుకుంటారో అది మీరు ఆలోచించాల్సింది అధ్యక్ష. అదేవిధంగా పూర్వం మనం అధికారంలో ఉండగా టిడ్కో హౌస్లు ఇవ్వటం జరిగింది అధ్యక్ష. వాటిని కూడా ఇవ్వ ఇవ్వలేదు అధ్యక్ష. ఇవ్వకపోగా వాటిని బ్యాంకులో తాకట్టు పెట్టి ఆ డబ్బులు మళ్ళా వీళ్ళు మన ఎవరైతే గృహ ఇల్లు అలాట్ చేయబడిన వారికి బ్యాంకు నుంచి నోటీసులు కూడా వెళ్ళటం జరిగింది అధ్యక్ష. జరిగింది వారిని ఇల్లు ఇవ్వకపోగా ఇన్స్టాల్మెంట్ కట్టడం అని డైలీ అడగటం జరుగుతూ ఉంది అధ్యక్ష. మరి అదేవిధంగా ఆ భూములు ఏవైతే ఉన్నాయో అధ్యక్ష, అవి ఊరికి దూరంగా ఉన్నాయి. అదేవిధంగా మా కనిగిరిలో అయితే మీకు గతంలో కూడా చెప్పాను అధ్యక్ష, చూడండి అధ్యక్ష, చెరువులు దాదాపు ఈత కొట్టడానికి పిల్లలు అక్కడ వెళ్ళి ఈత కొట్టుకునే పరిస్థితి ఉంది అధ్యక్ష. అక్కడ అటువంటి కాలనీలు ఇచ్చి ఆ స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టుకోమని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం చెప్పడం జరిగింది అధ్యక్ష. అవన్నీ కూడా రద్దుపరిచి ఎక్కడైతే అనుకూలంగా ఉన్నాయో వాటిని కంటిన్యూ చేస్తూ దాన్ని మూడు సెంట్లు ఇచ్చే పరిస్థితి చేయాలి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఇప్పుడు ఆ భూములు ఏవైతే ఉన్నాయో ఒక మూడు రెట్లు ముందే రేట్లు పెంచేసి రైతుల దగ్గర తక్కువ రేటు కొని అది గవర్నమెంట్కి ఎక్కువ రేటుకి అమ్మిన పరిస్థితి అప్పుడు దోచుకోవడం జరిగింది అధ్యక్ష. మరి అదేవిధంగా అధ్యక్ష, అక్కడ దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయలు కనిగిరి నియోజకవర్గంలోనే అధ్యక్ష పద్దెనిమిది కోట్ల ముప్పై తొమ్మిది లక్షల నలభై మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు గతంలో ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. అక్కడ దాంట్లో ముందుగానే ఎనిమిది కోట్ల అరవై తొమ్మిది లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల ముప్పై ఏడు రూపాయలు ఆల్రెడీ ఇచ్చారు అధ్యక్ష. ఇంకా తొమ్మిది కోట్లు ఇవ్వాలి. మరి ఇవి ల్యాండ్ లెవెలింగ్ పెట్టారు అధ్యక్ష. వాస్తవంగా అధ్యక్ష అక్కడ చూస్తే కట్టుకున్న వాళ్ళు శాంక్షన్ చేసిన ఇంట్లో కనిగిరి లాంటి మండలంలో ఇరవై ఐదు గ్రామాలు ఉంటే ఇరవై ఐదు పంచాయతీలో పదిహేడు వందల తొంభై ఐదు శాంక్షన్ చేస్తే అరవై నాలుగు కట్టారు అధ్యక్ష. అదే హెచ్ఎం పాండ్లు అయితే ఇరవై మూడు పంచాయతీలు ఉంటే ఎనిమిది వందల మూడు శాంక్షన్ చేస్తే సున్నా అధ్యక్ష. అదేవిధంగా వెలిగండ్ల మండలంలో ఇరవై ఒకటి పంచాయతీలు ఉంటే పన్నెండు వందలు శాంక్షన్ చేస్తే ఇరవై కట్టారు అధ్యక్ష. సిఎస్పురం మండలంలో ఇరవై మూడు పంచాయతీలకు గాను అక్కడ ఒక కేటాయించింది ఏం లేదు అధ్యక్ష. కానీ అక్కడ కూడా మొత్తం యాభై ఆరు గ్రామాలు ఉంటే కానీ అక్కడ మటుకు ఎక్స్పెండిచర్ అన్ని రేజ్ చేశారు అధ్యక్ష. ఖర్చు డబ్బులైతే ల్యాండ్ లెవెలింగ్ అని డబ్బులు తీసుకున్నారు, కానీ కేటాయించింది సున్నా అధ్యక్ష. అదేవిధంగా పీసీపల్లి మండలంలో ఈ విధంగా డబ్బులన్నీ దుర్వినియోగం చేశారు అధ్యక్ష. మరి వారి మీద ఎటువంటి చర్య ఎంతవరకు తీసుకోలేదు అధ్యక్ష. అటువంటి వారి మీద చర్య తీసుకోకపోతే మనం ఏదన్నా అడిగితే వాటర్ బాడీస్ అంటారు సార్. ఇటీవల జ్యోతిరావు పూలే స్కూల్కి స్థలం అడిగే అధ్యక్ష, అక్కడ వాటర్ బాడీస్ అది ఇవ్వడానికి లేదన్నారు. కానీ ఇట జగనన్న లేఅవుట్కి వాటర్ బాడీస్లో ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా సమాధులు ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా ఈ జీజీపీ ల్యాండ్స్ కూడా అధ్యక్ష, మనం పేదలకు పట్టాలు ఇవ్వండి అంటే ఇది జీజీపీ ల్యాండ్, ఇది చేయడానికి లేదని చెప్తున్నారు అధ్యక్ష. కాబట్టి వీటి మీద ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటూ అధ్యక్ష
సార్, ఇప్పుడు ఎమ్మెల్యే గారు, మీరు క్వశ్చన్ వేసినట్టు లేదు, సమాధానం చెప్పినట్టు ఉంది.
వాటి మీద చర్యలు తీసుకోమని అధ్యక్ష. ఏంది సార్ లాస్ట్ సార్ ఒక్కటి సార్, ఇప్పుడు వాస్తవంగా అయితే ఇప్పుడు మన సార్ ఈ ఫ్రీ హోల్డ్ దానివల్ల ఇప్పుడు పేదలకు ఇల్లు పట్టాలు అడిగితే ఎక్కడ ల్యాండ్ తీసుకొని పేదలకు పంచాలో అర్థం కాని పొజిషన్ అధ్యక్ష.
ప్లీజ్.
గతంలో మేము అప్పుడు ఫ్రీ హోల్డ్ లేనప్పుడు అసైన్ ల్యాండ్స్ రెజ్యూమ్ చేసుకొని పేదలకు పట్టాలు ఇచ్చే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇప్పుడు మా తలకొండపాడు అనే విలేజ్ అధ్యక్ష, ఇప్పుడు ఎస్సీలు ల్యాండ్స్ అడుగుతున్నారు అధ్యక్ష. పక్కన మన రెవెన్యూ కాకుండా పక్క రెవెన్యూలో ల్యాండ్ అలాట్ చేస్తే అవి భూమి దీనికి ఎలిజిబిలిటీ లేదని చెప్పి క్యాన్సిల్ చేయడం జరిగింది అధ్యక్ష.
పేరేం పేరు? కన్నా లక్ష్మణ.
అదేవిధంగా అంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఎటువంటి జీవోలు ఉండవని అధ్యక్ష నేను కోరుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఎడవల్లి పంచాయతీలో ఒకటిన్నర ఒక సెంట్ ఇచ్చి అక్కడ మూడు సెంట్లు ఇల్లు కట్టుకున్నారు అధ్యక్ష. వాళ్ళు ఆ నాయకుల వరకు మన వాళ్ళని అలో చేయలేదు అధ్యక్ష. అదేవిధంగా ఈ హెచ్ఎంపాడు మండలం అనేది హనుమంతాపురం విలేజ్లో గతంలో జన్మభూమిలో మనం సార్ అధ్యక్ష ఇంపార్టెంట్ ఎస్సీలకు అలాట్ చేసిన నలభై మూడు పట్టాలకి పదిహేను లక్షలు మళ్ళీ వెచ్చించి అదే పట్టాలని వైఎస్ఆర్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది అధ్యక్ష హనుమంతాపురం అనే విలేజ్లో.
ప్లీజ్ ప్లీజ్ రండి,
అంటే ఈ విధంగా చేస్తూ ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా మా హనుమంతుపాడు మండలంలో ఒక ఏఈ ఉన్నాడు అధ్యక్ష. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో నేను మీకు డబ్బులు ఇప్పిస్తా అని చెప్పి ముప్పై ముప్పై వేలు లంచం తీసుకోవడం కూడా జరిగింది అధ్యక్ష. అతని పేరు వెంకటకొండ అని చెప్పేసి తన మీద మేము గతంలో కూడా మన జిల్లాల అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష.
ప్లీజ్ రండి, రోజు టైం. అలాగే సార్, మీరు మంత్రి గారికి ఎక్స్ప్లెయిన్ చేశారు. మిగిలిన విషయాలు ఏమంటే మీరు మంత్రి గారికి ఒక డీటెయిల్స్ ఇవ్వండి, యాక్షన్ తీసుకుంటారు కదా. ఇక్కడే చెప్పాలంటే జరగదు క్వశ్చన్ అవర్లో, వన్ అవర్లో. ప్లీజ్,
సరే అధ్యక్ష, ఈ అవకతవకల మీద చర్యలు తీసుకొని ఇప్పటికీ దాదాపు పదిహేను నెలలు అయింది అధ్యక్ష.
దీంట్లో ఉన్నావు.
తప్పకుండా చర్యలు తీసుకొని వాళ్ళని జైలు పాలు చేయాల్సిందిగా కోరుతున్నా అధ్యక్ష.